అండి అందరికీ నమస్కారం. నేను మీ Mounika. Welcome back to Shri kitchen in Telugu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసి మంచిగా దూరగా వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపెట్టే విధంగా పచ్చిమిరపకాయలను అయితే వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇందులోనే ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అంటే ఉల్లిపాయలనైతే యాడ్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా వీడియోలో చూపెట్టే విధంగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అంటే చిన్న సైజు ఉల్లిపాయనైతే కట్ చేసుకున్నానండి. మరీ ఎక్కువ పెద్దదైతే వేసుకోవద్దు, ఎందుకంటే కాస్త తీయగా వస్తుంది కర్రీ. అందుకనే నేను చిన్న సైజు ఉల్లిపాయనైతే కట్ చేసుకున్నాను. ఇలా వీడియోలో చూపెట్టే విధంగా చిన్న సైజు ఉల్లిపాయని కూడా ఇందులోనే యాడ్ చేసుకొని వీటన్నింటినీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి, అంటే ఫ్రై చేసుకోవాలి. bendakaya curry చాలా బాగుంటుంది, పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా ఇది చాలా బాగుంటుంది, అందరూ ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అంటే ఈ కర్రీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలా చూసారు కదండి, ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో మనం పసుపునైతే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఒకవేళ మీకు నచ్చితే కనుక మీరు వేసుకోండి, నేనైతే వేసుకోలేదండి. ఒకవేళ వేసుకున్నా ఏం పర్వాలేదు, చాలా బాగుంటుంది. పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం తాలింపు మొత్తం కూడా ఈ బెండకాయ ముక్కలకి పట్టేలాగా ఒక్కసారి మొత్తంగా కలిపేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపెట్టే విధంగా మనమైతే పూర్తిగా దీన్ని అయితే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మనం ఒక్కసారి మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాల పాటుగా దీన్ని అలా వదిలేయాలి. ఫ్లేమ్ని కొంచెం లో టు మీడియంలో పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూ చూడండి ఎలా ఉందో. ఇలా ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు బెండకాయ ముక్కలు అనేవి కొద్దిగా మగ్గిపోయాయండి. చూసారు కదా, బెండకాయ ముక్కలు కాస్త మగ్గిపోయాయి. ఇలా బెండకాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత మనమైతే ఇందులో వీటిని ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకోవాలి. మళ్ళీ ఒకసారి పూర్తిగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపెట్టే విధంగా అయితే కలుపుకోండి. ఇది నేనైతే చాలా సింపుల్ వేలో మీకు చెప్తున్నాను, మీకు చాలా క్విక్గా అయిపోతుంది. లంచ్ బాక్స్లో కూడా మీరు పెట్టేయవచ్చు, అంత సింపుల్గా అంత ఈజీగా అయిపోతుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి తగినట్టుగా అంటే రుచికి తగినంత ఉప్పుని అంటే సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ బెండకాయలను అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీకి minimum one and half spoon అయితే ఉప్పు పడుతుంది. నేనైతే ఇక్కడ వన్ స్పూన్ అయితే యాడ్ చేశాను. ఒకవేళ తక్కువగా ఉంటే మళ్ళీ వేసుకుందామని మీరు కూడా చూసుకొని యాడ్ చేసుకోండి. రుచికి తగినట్టుగా అయితే యాడ్ చేసుకోండి. మనం ఉప్పునైతే వేసిన తర్వాత ఇలా వీడియోలో చూపెట్టే విధంగా ఉప్పును మొత్తం కూడా మొత్తం అంతా కలిసిపోయేలాగా ఒక్కసారి పూర్తిగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఫ్లేమ్ని లోగా పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒక్క ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే మనకు బెండకాయలు అనేవి చూడండి చాలా సాఫ్ట్గా అయిపోయాయి. అంటే చాలా అంటే ఒక్క ఎయిటీ పర్సెంట్ అయితే మొత్తం కుక్ అయిపోయాయి. ఇలా ఎయిటీ పర్సెంట్ మనకి కుక్ అయిన తర్వాత మనమైతే ఇలా మళ్ళీ ఒక్కసారి మనం అడగంటి పోకుండా, నేనైతే ఇందులో ఆయిల్ అనేది ఎక్కువ వేసాను కాబట్టి నాకైతే అడగంటిపోదు. ఒకవేళ మీరు తక్కువగా ఆయిల్ వేస్తే మాత్రం ఆ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చూడండి మనకి bendakaya curry అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తినడానికి రెడీ అయిపోయింది. చూసారు కదండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Shri kitchen in telugu చూడండి చాలా బాగుంది. ఇలా వేడి వేడి అన్నం తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్ చేయండి. చాలా సింపుల్ వేలో బెండకాయ కర్రీని ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనకు ఈ ఛానల్లో బెండకాయ గురించి ఇంకా కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి, కావాలంటే మీరు వెళ్ళి చూడొచ్చు. Thanks for the watching.